రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ట్రంప్ తన దూకుడు స్వభావంతో ఆ దేశం ఈ దేశం అని లేదు, శత్రుదేశం మిత్రుదేశం అని లేదు, అన్ని దేశాలపైన కూడా సుంకాలు అయితే విధిస్తున్నాడు. అమెరికా నుంచి ఎగుమతి దిగుమతులైనటువంటి ప్రతి దాని మీద ఎవరెవరైతే సుంకాలు విధిస్తున్నారో అన్ని ఆయన కూడా ఆ దేశాలన్నిటికీ కూడా సుంకాలు అయితే విధిస్తున్నాడు. ఇందులో మెక్సికో, కెనడా కూడా మినహాయింపేమీ కాదు. పక్కనే ఉన్నటువంటి దేశం, ఎంతో స్నేహంగా ఉన్నటువంటి దేశం, ఎప్పుడూ అమెరికా ఆదుకునేటటువంటి దేశం కెనడా. కెనడా పైన ఇంత క్రూరత్వంగా ఉంటాడని జస్టిన్ ట్రూడో అయితే ఊహించలేదు. ఇది ఊహించిన దెబ్బే కెనడాకి కావచ్చు, మెక్సికోకి కావచ్చు. అయితే ఆ రెండు కూడా తగ్గడం లేదు. కాకపోతే ఇప్పుడు జస్టిన్ ట్రూడో పరిస్థితి మేకపోతు గాంభీర్యం అయిపోయింది. మొన్న జెలెన్స్కీతో కొంచెం మాటల యుద్ధం జరిగినప్పుడు జెలెన్స్కీకి మేము సపోర్ట్గా ఉంటామంటూ కెనడా అయితే ప్రకటించింది. అంతేకాకుండా ఇప్పుడు కెనడా ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడో అయితే ట్రంప్ పైన విమర్శనాస్త్రాలు విక్కుపెడుతున్నాడు, ఇంకా విరుచుకు పడుతున్నాడని చెప్పొచ్చు. ఇలాంటి సమయంలో ఆ కెనడాని 51వ రాష్ట్రంగా వచ్చి చేరుకోవడానికి కూడా మొన్న ఈ మధ్య ఎటకారంగా మాట్లాడాడు ట్రంప్. అది 2 సార్లు 3 సార్లు మాట్లాడాడు. నిన్న మీడియా ముందు మాట్లాడినటువంటి జస్టిన్ ట్రూడో కన్నీటి పర్యంతమయ్యాడు. అసలు ఏడ్చుకున్నాడు, విలేకరుల ముందే ఏడ్చేశాడు. ఎంత మేకపోత గాంభీర్యం ప్రకటించినా కూడా చివరికి అతనిలో ఉన్నటువంటి ఆ లోపల ఉన్నటువంటి భావోద్వేగం అయితే బయటకు వచ్చేసింది. అయినా సరే నేను నా ప్రజల కోసం, నేను వ్యక్తిగతంగా కూడా నా ప్రజల కోసమే కష్టపడతాను, నిరంతరం వారి గురించే ఆలోచిస్తాను అంటూ జస్టిన్ ట్రూడో అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ సంవత్సరం ఎన్నికలు ఉన్నాయి. ఈ సంవత్సరం ఎండింగ్లో కానీ వచ్చే సంవత్సరం స్టార్టింగ్లో కానీ ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికలకి ఇప్పటి నుంచే మనోడైతే ఒక నాటకాన్ని అయితే మొదలుపెట్టేశాడు.